లబ్ధిదారుల అభిప్రాయమే పనితీరుకు ప్రమాణం. సంక్షేమ పథకాల అమలుపై సీఎం చంద్రబాబు సమీక్ష. ఐవీఆర్ఎస్ సహా పలు మార్గాల్లో పది అంశాలపై సర్వే. పెన్షన్ల పంపిణీలో గరిష్టం గరిష్టంగా తొంభై పాయింట్ ఇరవై శాతం సంతృప్తి. క్షేత్రస్థాయిలో ప్రజల అభిప్రాయాన్ని పనితీరుకు ప్రామాణికంగా భావిస్తున్నామని చంద్రబాబు చెప్పారు. అయితే ప్రజల సంతృప్తి స్థాయికే తొలి ప్రాధాన్యమని అంచనా కూడా వేశారు. వీరు ఏం చెప్తున్నారంటే వివిధ పథకాలకు సంబంధించి ఎవరెవరు ఎంత సంతృప్తిగా ఉన్నారు ఏంటో సర్వే అయితే చేశారంట కొంతమందికి. ఆ కొంతమందిలో సర్వే మనం చూసుకుంటే ప్రతి నెల ఒకటో తేదీన ఇంటి దగ్గర ఇచ్చే పెన్షన్ పంపిణీ ఏదైతే ఉందో ఈ పెన్షన్ పంపిణీ సిబ్బందిపై వారి ప్రవర్తనపై కూడా ఈ పథకంలో అమలు జరుగుతున్న అవినీతిపై కూడా ప్రజలైతే మనకి ఇక్కడ పర్సంటేజ్లు ఇవ్వడం జరిగింది. అవినీతి ఎంత జరుగుతుందంటే పదిహేను శాతం మంది అవినీతి జరుగుతుందని చెప్తున్నారు. అయితే పెన్షన్ పంపిణీ బాగుందని తొంభై శాతం అని చెప్తున్నారు. పెన్షన్లు అందించే తీరు కూడా బాగుందని దాదాపు ఎనభై ఏడు శాతం అని చెప్తున్నారు అనమాట. ఇక అన్నా క్యాంటీన్లో పారిశుద్ధ్య నిర్వహణ ఎలా ఉందంటే ఎనభై రెండు శాతం బాగుందని, ఆహారం కూడా తొంభై శాతం బాగుందని, సమయపాలన ఎనభై నాలుగు శాతం ఉందని చెప్తున్నారు. ఇక ధాన్యం సేకరణలో అమలు చేస్తున్న విధానంపై నాణ్యత తగిన ధర ఎలా ఉంది, అదేవిధంగా గోనె సంచుల విషయంలో ఎలా ఉందని కూడా అవి కూడా దాదాపు ఎనభై శాతం పైన ఉంది. అయితే గోనె సంచుల విషయంలో మాత్రం అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఏడు ప్రధాన ఆలయాల్లో దర్శనాల తీరుపై కూడా ఎలా ఉందంటే డెబ్బై శాతం బాగుందంటున్నారు. ప్రసాద పంపిణీ ఎనభై ఒక శాతం బాగుందంటున్నారు. వస్తువులు చూసుకుంటే అసంతృప్తి వ్యక్తం చేశారనమాట. ఎన్టీఆర్ వైద్య సేవ పథకం కింద కూడా చూసుకుంటే సంతృప్తికరంగా ఉన్నారు. వైద్య సేవలో సంతృప్తికరంగా ఉన్నారు. వైద్యుల మిత్రుల పనితీరుపై కూడా సంతృప్తిగా ఉన్నారు. ఇక ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు సిబ్బంది అందుబాటు ప్రవృత్తికి సంబంధించి కొంతవరకు అసంతృప్తిగా ఉన్నారన్నమాట. దీపం టూ పథకంలో సిలిండర్ అందిన నలభై ఎనిమిది గంటల డబ్బు జమ అనేది కొంతవరకు అసంతృప్తిగానే ఉన్నారు. ఆర్టీసీ బస్సులో ప్రయాణం సురక్షితం అనేది సంతృప్తికరంగా ఉన్నారు. నిర్దేశిత వ్యవధిలో భాగస్వామ్యం చేరే విషయంలో కూడా అసంతృప్తిగా ఉన్నారన్నమాట. ఉచిత ఇసుక లభ్యతకు సంబంధించి సంతృప్తిగా ఉన్నారు. రవాణా ఛార్జీలపై సంతృప్తిగా ఉన్నారు. రిజిస్ట్రేషన్ ప్రక్రియపై కూడా సంతృప్తిగా ఉన్నారు. సో ఇలా చాలా విషయాల్లో సంతృప్తిగా ఉండి కొన్ని విషయాల్లో మాత్రం అసంతృప్తిగా ప్రజలైతే ఉన్నారన్నమాట. ఈ పథకాలకు సంబంధించి అన్నీ కూడా మార్పులు అయితే చేసుకుంటామని చెప్పేసి అసంతృప్తిగా ఉన్నాయని కూడా సంతృప్తి విధంగా పడే విధంగా ప్రజలు మారుస్తామని చెప్పి చంద్రబాబు గారు తెలియజేశారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.